Hi guys, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసరికి నిన్న వీడియోకి కామెంట్స్ పాజిటివ్గా చాలా మంది పెట్టారు. ఆ కామెంట్స్ అన్ని మీతో ఈరోజు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎప్పుడు ఇలాంటి వీడియో రియాక్షన్ వీడియో నేను చేయలేదనమాట. ఒకసారి ఈ వీడియో కూడా ట్రై చేద్దాం. డైలీ వ్లాగ్స్ చూసి చూసి మీకు బోర్ కొడుతుంది కదా, ఎవరెవరు ఏ కామెంట్స్ పెట్టారో మీకు తెలియాలి కదా. అలానే కొన్ని కామెంట్స్కి ఆన్సర్స్ కూడా చెప్దాం అనుకుంటున్నా. నేను చాలా మంది కొన్ని కామెంట్స్ రైజ్ చేశారనమాట. అదేంటి మీరు ఎలా అన్నప్రసన్న చేస్తున్నారు, అలా అన్నప్రసన్న చేస్తున్నారని. వాళ్ళందరికీ ఒక క్లారిటీ ఇచ్చేయాలి కదా, రిప్లై ఇస్తే వాళ్ళకి ఒకరికే తెలుస్తుంది. అదే మా సాంప్రదాయాలు బట్టి మేము చేసామని చెప్పుకోవడానికి కూడా ఈరోజు ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను వీడియోకి వ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి. నియర్లీ సిక్స్టీ కే వ్యూస్ దగ్గరలో ఉందన్నమాట వీడియో. చాలా రోజుల తర్వాత మళ్ళీ సిక్స్టీ కే వ్యూస్ రావడం అనమాట. I'm so happy. అందరికీ చాలా thanks ఎంతగా అభిమానించి మమ్మల్ని ఆదరిస్తూ మా వీడియోస్ రెగ్యులర్గా చూసి ఫాలో అవుతున్నందుకు. సో ఇంకా సుత్తి సొల్లు లేకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? సో ఫస్ట్ కామెంట్ అంటే నేను వరుసగా వచ్చింది చదువుతున్నాను అనమాట. పేర్లు కూడా చదవను, ఎందుకంటే మళ్ళీ ఒకరి పేరు చదివి ఒకరి పేరు నేను చదవలేదు అనుకోండి, మళ్ళీ కింద అయితే వాళ్ళంటే ఇష్టమో వాళ్ళంటే ఇష్టం లేదని జస్ట్ డైరెక్ట్గా కామెంటే నేను చదివేస్తున్నాను అనమాట. అక్క అన్న ప్రశ్న వచ్చేసరికి సిక్స్ మంత్స్ సిక్స్ డేకి చేస్తారు కదా, మీరు ఎందుకు ఇలా చేశారని అడుగుతున్నారు అనమాట. సిక్స్త్ మంత్ సిక్స్ డేకి చేయాలని చెప్పేసి యాక్చువల్గా మాకు తెలీదు. లెనీషాకి అదే అప్పుడు గీతమ్మకి కూడా మేము నైన్త్ మంత్లో చేసామన్నమాట. యాక్చువల్గా ఈసారి సిక్స్ మంత్స్ సిక్స్ డేకి చేద్దామని తెలిసి మీరందరూ చెప్పే లోపే అప్పటికి సిక్స్ మంత్స్ సిక్స్ డేస్ అనేది కంప్లీట్ అయిపోయి, అందుకోసమే ఇంకా పంతులు గారికి అడిగితే సెవెంత్ మంత్లోని మాకు నిన్న ముహూర్తం బాగుంది అని చెప్పారనమాట, జూన్ టూ. సో అందుకోసం అని చెప్పేసి నిన్న అన్నప్రాసన అయితే పాపకు ముహూర్తం కట్టించి చేయించాము. సో ఫస్ట్ కామెంట్కి అది ఆన్సరు. నెక్స్ట్ ఇంకొకరు తెలంగాణ సైడ్ మేనమామ గోల్డ్ రింగ్తో తినిపిస్తారు సిస్టర్ అని చెప్పారు. మాలో అయితే అలా గోల్డ్ రింగ్తో తినిపించడం ఉండదు. గోల్డ్ రింగ్తో ఎప్పుడైతే మేము పాలు వేస్తామన్నమాట, ఓన్లీ బారసాలప్పుడే మొత్తం ఫ్యామిలీ అందరం వేస్తాము. మేనమామ మొక్కల చేత వేయించి ఆపేమన్నమాట. యాక్చువల్గా మేనమామతోనే అన్నీ చేయించాలి అనే రూల్ ఉంటుంది. బట్ the ఇక్కడ మా రింగు గోల్డ్ రింగ్తోనే తినిపించాలనే రూల్ అయితే మాలో లేదు. ఇంతవరకు నేను చాలా చూసాను అన్నప్రసన్నలు వచ్చేసరికి, బట్ ఎప్పుడు అలా జరగలేదు, ఎవరు అలా తినిపించలేదు. ఒక్కొక్కరి పద్ధతి ఒక్కొక్కలా ఉంటుంది కదా, సో ఇది మా సైడ్ పద్ధతి అనుకోండి మీరు, ఓకేనా? నెక్స్ట్ ఇంకొకరు పిల్లలకి అంత పెద్ద స్టిక్కర్ పెట్టుకుంటే చిన్న బ్లాక్ స్టిక్కర్ పెట్టు బాగుంటారు అని చెప్పారు. చాలా thanks అండి. బట్ నిన్న బ్లాక్ది పెట్టకుండా స్టోన్స్ది పెడితే కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది కదా ఫేస్ అని చెప్పేసి స్టోన్ స్టిక్కర్ పెట్టాను అనమాట పాపకి. అంత అంతకు మించి ఇంకేం కాదు. ఎనీవే మీరు అందరూ ఇలా కామెంట్స్ అయితే చేస్తూ ఉండండి, పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదైనా సరే. నాకు తెలియదు ఉంటే నేను తెలుసుకుంటాను. ఒకవేళ తెలిసిన దాంట్లోని ఏమైనా తప్పులు నేను చేసి ఉంటే కూడా నేర్చుకోవడానికి నాకు వీలుంటుంది కాబట్టి మీరు కామెంట్స్ చేసిన బట్టి. ఇంకొకటి బ్యాడ్ కా అదే నెగిటివ్ కామెంట్స్కి అదే సారీ బ్యాడ్ కామెంట్స్కి అయితే నేను రిప్లై ఇవ్వట్లేదు, ముందు చెప్తున్నాను. వీడియోలో ఓన్లీ పాజిటివ్ కామెంట్స్ తీసుకుంటున్నాను. క్యూట్ లెనీషా, నాకు రసు కన్నా లెనీషా అంటే చాలా ఇష్టం. Thank you అండి. ఏదైనా వైట్ది క్లాత్ వేయాల్సింది సిస్టర్, బ్లాక్ ఉంది కదా, ఆ ఐటమ్స్ ఆ క్లాత్ మీద సెట్ అవ్వలేదు. అవును సిస్టర్, యాక్చువల్గా వైట్ క్లాత్ అయితే నా దగ్గర ఇంటి దగ్గర లేదనమాట. వైట్ సారీ గట్టా ప్లెయిన్ సారీ కూడా లేదు, అందుకోసమే నేను వైట్ చూస్ చేసుకోకుండా అలా వేసేసాను. నెక్స్ట్ అప్పటికప్పుడు ప్లానింగ్ కాబట్టి ఇంకా అంతగా హోప్స్ అయితే మేము ముందు నుంచి పెట్టుకోలేదు, ఇలా చేయాలి అలా చేయాలని చెప్పేసి. అప్పుడప్పటికి జస్ట్ ఐడియా వచ్చింది, ఆ ఐడియాతో చేసేసాను అంతేని. హాయ్ అక్క, నీ వీడియోలో స్టార్టింగ్ మ్యూజిక్ చాలా బాగుంటుంది అక్క, ఫీల్ బాగుంటుంది. Thank you. ఈ మ్యూజిక్ అంటే నాకు చాలా ఇష్టం పర్సనల్గా, అందుకోసమే నేను నా మ్యూజికే పెడతాను ఎప్పుడు. Super and entertainment vlog Dharani గారు, చాలా thanks అండి. ఫస్ట్ మేనమామతో తినిపించాలి ధరణి, తమ్ముడు ఉన్నారు కదా మీకు తమ్ముడితో పెట్టించాలి, తర్వాత మీ ఫాదర్, ఆ తర్వాత లెనిషా ఫాదర్ పెట్టాలి అమ్మ అని చెప్పేసి అన్నారు. అవునా, ఆ విషయం అయితే క్లారిటీగా తెలియదండి. పుట్టు వెంట్రుకలు తీసినప్పుడు మాత్రం మేనమామ ఒళ్ళో పెట్టుకొని తీపిస్తారని నాకు తెలుసు, బట్ మేనమామతోని ఇది కూడా తినిపించాలి అన్న సంగతి అయితే నిజంగా తెలీదు. నెక్స్ట్ ఫస్ట్ ఫాదరే పెట్టాలి అని అన్నారనమాట. అందుకోసమే చాలా బుక్స్లో కూడా ఇతను చదివారు, రీసెర్చ్ చేస్తే తండ్రి తల్లి ఫస్ట్ పెట్టిన తర్వాత పెట్టాలి అని అంటే, సో ఆ దీంట్లో వెళ్ళిపోయామన్నమాట. చాలా thanks చెప్పినందుకు. ఒకవేళ ఎవరికైనా తెలిస్తే తెలుస్తుంది కదా. ధరణి సిస్టర్ వీడియో చాలా బాగుంది, హండ్రెడ్ పర్సెంటేజ్ మీ sari super, very good Lenisha, thank you అండి. అన్న ప్రశ్న చాలా బాగుంది బంగారం, thank you. ఈరోజు ఫుల్ లెంత్ వీడియో చేశారు కదా, డైలీ ఎలానే కావాలి, డైలీ ఎలాగా కావాలి అంటే మ్యాక్సిమం నేను కూడా తీయడానికే ట్రై చేస్తాను. బట్ నాకు పిల్లలతో అస్సలు అవ్వదండి. పిల్లలు ఇద్దరు అల్లరి పిల్లలే అనమాట. పిల్లలు అంటే నా అల్లరి చేయాలి, నేను కాదన్ను, బట్ వాళ్ళు వాళ్ళతో టైమే సరిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేయకుండా వీడియోలు తీసుకొని కూర్చోవాలి అంటే టైం చాలక నేను నాకు వీలైనంత వరకు తీసి ఆ స్వీట్ మెమోరీస్ కానీ స్వీట్ మూమెంట్స్ కానీ మీతో ఎక్స్ప్లెయిన్ అదే షేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. నెక్స్ట్ బిస్కెట్ సీన్ నవ్వలేకపోయాం. ఎస్ అండి, బిస్కెట్ సీన్ అయితే మాత్రం కామెడీ అనమాట. నేను మామూలుగా మాట్లాడుతుంటే బుజ్జిగాడు వచ్చేసరికి మా బావగారికి ఆ బిస్కెట్ తీసుకొచ్చాడు. అది ఓరియా ఇదే అనమాట. అంటే పిల్లలు రబ్బర్తో ఆ రబ్బర్ది అతను బిస్కెట్ అనుకొని తినేస్తున్నారు. నేను కూడా బాగా నవ్వాను. ఇంకొకరు పెట్టారు, టుడే వీడియో చాలా బాగుందండి, thank you అండి. కామెడీగా ఉంది వీడియో చాలా, thank you. పూజలో బ్లాక్ వేసుకోకూడదు, ఓకే అండి. అంటే ప్యూర్ బ్లాక్ కాదు కదా, దాంట్లో కొంచెం కలర్ వేరేగా ఉంది కదా అని చెప్పేసి అలా వేసుకున్నాము అందరమును. సో అలానే ఇంకొకరు ఎవరో కామెంట్ పెట్టారు అనమాట, హాయ్ అక్క నైస్ వీడియో, చాలా క్యూట్గా ఉంది లెనిషా, thank you అండి. హాయ్ ధరణి, హాయ్ అండి.
సెవెంత్ మంత్లో చేస్తారా సిస్టర్ అన్న ప్రశ్న. చెప్పాను కదండి, సెవెంత్ మంత్ నైన్త్ మంత్ యాక్చువల్గా అబ్బాయికి చేస్తారంట. బట్ మా గీత్కాకి నైన్త్ మంత్లో అప్పుడు చేసాము. ఇప్పుడు లెనిషాకి సెవెంత్ మంత్ ముహూర్తం కుదిరిందనమాట. మన చేతిలో ఏముండదు కదండి, సో అలా జరిగిపోయింది అంతే, మాకు తెలియకుండా. సూపర్ బ్లాగ్ ధరణి గారు, thank you అండి. మీ లాంగ్వేజ్ వైజాగ్ లాగా లేదు, వేరే స్టేట్ లానే ఉంది. యాక్చువల్గా నా లాంగ్వేజ్కి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, నేను కొన్ని రోజులు పూర్తిగా శ్రీకాకుళం సైడ్ అంటారు కదా, విజయనగరం సైడ్, అక్కడ ఉన్నాను. ఒక్క నిమిషం నాన్న, తాతమ్మకి తీమను. ఇంకా చూసారా వీడియోలో కూడా మాట్లాడమంది గీత, తాతమ్మ తీస్తుంది, తాతమ్మ తీస్తుంది. సో నా లాంగ్వేజ్ గురించి వచ్చేస్తే ఫస్ట్ నేను వైజాగ్ సైడ్ బొబ్బిలి అటుకాంచి పెరిగాను అనమాట. ఆ యాస కొంచెం వేరేగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి వైజాగ్ వచ్చాము. వైజాగ్లో వచ్చిన తర్వాత ఆ యాస నుంచి వైజాగ్ భాష కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను. కొంచెం లాంగ్వేజ్ తేడా వస్తుంది కదా ఎక్కడ తెలుగు మాట్లాడినా కూడా. ఈ యాస వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, స్టైలిష్గా అఫీషియల్గా ఉంటుంది వైజాగ్ది. తర్వాత వచ్చేసరికి ఆఫ్టర్ మ్యారేజ్ అయిపోయింది అనమాట. మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను తెలంగాణకు వెళ్ళిపోయాను. తెలంగాణలో టూ ఇయర్స్ ఉన్నాను అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుగులో పూర్తిగా ఇలా మాట్లాడకూడదు, తెలంగాణ యాసే మాట్లాడాలి అని చెప్పేసి ఆ యాస నేర్చుకోవడానికి ట్రై చేశాను. అన్ని కలగలిపి కలగాయ కూరలాగా నా భాష వచ్చేసరికి ఎటైపోయిందో నాకే తెలియకుండా పోయిందనమాట. అటు మాట్లాడలేను, అలాగే ఇటు మాట్లాడలేను, మధ్యలో కూడా మాట్లాడలేను, అన్నీ కలిపేసి మాటలు వచ్చేస్తాయి ఒక్కొక్కసారి. అంతే ప్రాబ్లం, అంతకు మించి ఇంకేం లేదు. సరిగ్గా మాట్లాడు, ముద్దు ముద్దుగా మాట్లాడి. నేను ముద్దు ముద్దుగా ఏం మాట్లాడట్లేదండి, నా భాష ఎంత. యాక్చువల్గా ఇంట్లో వాళ్ళతో సరదాగా ఉన్నప్పుడు చెప్తున్నాను కదా, నా ఒరిజినల్ యాస అనేది వచ్చేస్తుంది అనమాట. నేను మక్కువలో పుట్టి పెరిగాను, బొబ్బిలి కాంచి. అక్కడ ఒలే ఓసే అన్న పదాలు అనేవి వస్తూ ఉంటాయి అనమాట. సో మ్యాక్సిమం పుట్టి నేను అక్కడ ట్వంటీ ఇయర్స్ పెరిగానండి. ఆ ఊరు భాష అంత వేగంగా మారిపోదు కదా, అందుకు అంత వేగంగా మారదా. అవి మీకు ముద్దు ముద్దుగా మాటల్లాగా అనిపించవచ్చు. బట్ ఎనీవే ఎవరి అభిప్రాయం వాళ్ళదే, నేను దానికి ఏమనను. హాయ్ అండి, హాయ్. సెవెంత్ మంత్లో చేస్తారంటే అక్క, ఇందాక ఆల్రెడీ సమాధానం చెప్పాను. ఇంకో కామెంట్ ఇది. నైస్ వీడియో అక్క, నైస్ పిక్ అక్క, అందరికీ thank you అండి. ధరణి గారు, మీరు లెనీషాకి ఏం టానిక్స్ పడుతున్నారో చెప్పండి. లెనీషాకి ఇప్పుడైతే ఏం టానిక్స్ పట్టట్లేదండి. ఇప్పుడు సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిపోయాయి కదా, ఓన్లీ విటమిన్ డి త్రీ ఒకటే డాక్టర్ గారు అయితే చెప్పారు డ్రాప్స్ వేయమని చెప్పేసి. అది ఒక్కటే రోజుకి జీరో పాయింట్ సిక్స్ ఎంఎల్ వేస్తున్నాను అనమాట, అంతకు మించి ఇంకేం పెట్టట్లేదు. నువ్వు వేసుకున్న బ్లాక్ డ్రెస్ లింక్ చెప్పక్క. నేను వేసుకున్నది బ్లాక్ డ్రెస్ కాదు యాక్చువల్గా, black sari and black and అది పర్పుల్ కలర్లో వస్తుంది సారీ అనుకుంటా. అది ప్రమోషన్ ఇన్స్టాలో చేసింది అనమాట. నా ఇన్స్టాగ్రామ్ వీడియోస్లో వెళ్తే తెలుస్తుంది మీకు, అందులో వాళ్ళకి మెసేజ్ చేస్తే వాళ్ళు రిప్లై ఇస్తారు. Hi super sister, thank you అండి. మేనమామ ఫస్ట్ ముట్టించాలి అండి విత్ గోల్డ్ రింగ్తో. చెప్పాను కదండి, మాలో గోల్డ్ రింగ్తో ఓన్లీ మిల్కే బార్సాలప్పుడు పాప నోట్లో, అదే పుట్టిన పిల్లల నోట్లో వేస్తాం పేరు పెట్టినప్పుడు. తర్వాత గోల్డ్ రింగ్తోనే అనేది మేము ఎప్పుడు యూజ్ చేయలేదు.
నైట్ డ్రెస్సెస్ లింక్ ఇవ్వవా ధరణి? నైట్ డ్రెస్సెస్ నేను ఎప్పుడు తీసుకోనండి, వెళ్తే బయటకు వెళ్ళి షాపింగ్ చేసి తీసుకుంటాను. నా నైట్ వేర్ వచ్చేసరికి ఆన్లైన్లో ఎప్పుడు నేను నైట్ డ్రెస్సెస్ పర్చేస్ చేయను, డైరెక్ట్గా వెళ్ళి షాప్లో తీసుకుంటాను నేను. Lini super, thank you. First view Dharani sister, thank you అండి. హాయ్ అక్క, hi. Twenty fifth on trending your video, congratulation. అవునా, ట్రెండింగ్లో ఉందా నా వీడియో? చూడలేదండి అసలు నేను. చాలా thanks, మీరు కామెంట్స్లో చెప్తేనే తెలిసింది. ఇప్పుడే త్రీ మినిట్స్ ముందు పెట్టారు మెసేజ్. యాక్చువల్గా నేను ఒకసారి చెక్ చేస్తాను. చాలా thanks. మళ్ళీ ట్రెండింగ్లో ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక వీడియో వచ్చింది. I very happy and super excited అనమాట. హాయ్ అక్క, వీడియో సూపర్ అక్క, thank you అండి. ఎల్లో డ్రెస్ లింక్ ఇవ్వు ప్లీజ్ అక్క. ఎల్లో డ్రెస్ నేను ఎప్పుడు వేసుకున్నానండి, గుర్తు రావట్లేదు. ఫస్ట్ డాడీ తినిపించారు కదా, మామయ్య తినిపించాలి లేకపోతే అత్త తినిపించాలి, అది ఏం రూల్ ధరణి? ఇక్కడ ఆంధ్రాలో ఫస్ట్ డాడీ తినిపించడం చూడలేదు, మాది వైజాగే, అందుకనే అడుగుతున్నా. ఎవరు చెప్పారు ఫాదర్ తినిపించాలని ఫస్ట్ అండ్ ఫస్ట్ది అని నాకు రిప్లై ఇవ్వండి ధరణి గారు అని చెప్పారు. అది వైజాగ్ అంట. సిస్టర్ మేమైతే వైశ్యస్ అనమాట, కళింగ వైశ్యస్ అంటారు కదా, సో కవర్ కామట్లు ఉంటారు, కళింగ వైశ్యస్ ఉంటారు. మేము ఆర్య అదే ఆర్య వైశ్యులు అంటారు కదా, సో అది మేము. సో అందులో వచ్చేసరికి మామ మేనమామ తినిపించాలని అయితే నాకు తెలీదు నిజంగా. తెలిస్తే ఇంట్లో వాళ్ళైనా చెప్తారు కదా మేనమామ ఉన్నట్టు తినిపించమని చెప్పేసి. యాక్చువల్గా వాళ్ళ పిల్లలకి అత్త అంటే ఎవరూ లేరు, సో అందుకోసమే ఫాదర్ తినిపించాలి అని చెప్పేసి మా ఆయన ఎక్కడో చదివారంట, ఫస్ట్ తినిపించిన ముద్ద ఫాదర్ చేతితో తినిపించాలి అని చెప్పేసి. అతన్ని బట్టి మేము ఫాలో అయిపోయి వెళ్ళిపోయాము. నిజమా మేనమామ తినిపించాలా? చాలా మంది కామెంట్స్లో అదే పెట్టారు, బట్ నాకు తెలీదు. సో ఎనీవే thank you అండి, మీ వల్ల ఒక విషయం తెలుసుకు తెలుసుకున్నాను. Hi, how are you, so beautiful, nice, thank you అండి. హాయ్ ధరణి, నీ పాప పుట్టిన ఫిఫ్టీన్ డేస్కి నాకు బాబు పుట్టాడు. మా బాబుది ఆల్రెడీ అన్నప్రశన అయిపోయి ట్వంటీ డేస్ అవుతుంది, కానీ మీరు ఇప్పుడు చేస్తున్నారు. మీ పాపకి సిక్స్ మంత్స్ సిక్స్ డేస్కి చేయాలి కదా, తర్వాత అసలు చేయకూడదు. అండ్ ఫస్ట్ గోల్డ్ రింగ్తో తినిపించాలి, మీకు తెలియకపోతే కనుక్కొని చేయాలి కదా ధరణి గారు అని చెప్పారనమాట. మాలో అయితే చెప్తున్నాను కదా, గోల్డ్ రింగ్తో తినిపించడం ఎవరిది నేను చూడలేదు. నెక్స్ట్ సిక్స్ మంత్స్ సిక్స్ డేస్కి చెయ్యాలి అని చెప్పేసి మీరు కామెంట్స్లో పెడితేనే నాకు ముందుగా తెలిసింది. మాలో అయితే ఈ నెల ఈ నెల అనుకొని చేసుకుంటాం అనమాట మా కామెంట్లలోనే. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి అన్నట్టు మా ఏరియా సైడ్ ఉన్న పద్ధతిని మేము ఫాలో అయిపోయాం అనుకోండి మీరు, ఇంకెందుకు దానికోసం. ఓకేనా, చాలా thanks అండి. Hi Dharani, hi Dharani friend, మీ హస్బెండ్ జాబ్ ఏంటి? మా హస్బెండ్ వచ్చేసరికి ఎస్బీఐలో క్లర్క్గా వర్క్ చేస్తున్నారు. ఫస్ట్ మేనమామ తినిపిస్తాడు కదా, చాలా మెసేజ్లు దీని మీద వచ్చి ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, దానికోసం ఇంకా ఇవ్వలేను, సారీ. చాలా thanks అలా చెప్పినందుకు అందరికీ. Super video, nice video, hi nice video, thank you అండి.
ఈవిడ ప్రతి వీడియోలో మనకి పర్సనల్గా చాలా పెద్ద కామెంట్స్ అయితే పెడతారు. చాలా thanks అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మా వీడియోస్ ఇంతగా అభిమానించి చూసి మా మీద ఇంత ప్రేమతోని అన్ని మంచి మాటలే చెప్తున్నారు కాబట్టి. అందరూ మ్యాక్సిమం మంచి మాటలే చెప్తారు, కొంతమంది స్పెసిఫిక్గా కామెంట్ మైండ్లో మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది అనమాట. ఓకే, ఈ సిస్టర్ వీడియోలో ఈరోజు కామెంట్ చేశారా లేదని చెప్పేసి అటువంటి సిస్టర్ అనమాట తిను. పాయసం టూ స్పూన్స్ బియ్యం తీసుకొని వన్ బై ఫోర్త్ లీటర్ మిల్క్లో ఉడికించాలి. అప్పుడు పలుకు లేకుండా మెత్తగా వెన్నలాగా టేస్ట్ బాగొస్తుంది. బాగా చేశారు, టెంపుల్లో చేసుకుంటే బాగుండేదండి, పద్ధతిగా జరిగింది, పర్వాలేదులండి, మీరు తెలిసిన దాంట్లో బాగానే చేశారు. రాయి లేని బంగారం రాయి లేని బంగారం ఉంగరంతో అన్నప్రశ్న చెయ్యాలి అని చెప్పారు. చాలా thanks అండి. మాలో ఉంగరంతో అయితే ఎవరు అన్నప్రశ్న చెయ్యరు, అది మా పద్ధతి అనుకోండి. మా పాపకి six months sister, okay congrats. ఇకను మీరు అన్నప్రశ్న చేయడానికి సిద్ధంగా ఉండండి. మీది ఎక్కడ సిస్టర్? మాది వచ్చేసరికి నర్సీపట్నం, ఇప్పుడు ప్రస్తుతానికి ఉంటున్నాం. హాయ్, మీ పాపకి మా పాపకి వన్ డేనే. మా నవంబర్ ట్వంటీ ఫోర్త్న మీ మా పాప పుట్టింది, మీ పాప ట్వంటీ ఫిఫ్త్న. మా పాప అన్నప్రశ్న అయిపోయి వన్ మంత్ అయిపోతుంది. మీ పాపకి ఏంటి సెవెంత్ మంత్లో చేస్తున్నారు, సిక్స్ మంత్ వచ్చిన సిక్స్ డేకి చేస్తారు కదా, సెవెంత్ మంత్ సిక్స్ డే చేస్తున్నారు. ఇది కొంచెం క్లారిటీ ఇవ్వండి సిస్టర్. చెప్తున్నాను కదా, ఆల్రెడీ క్లారిటీ ఇచ్చాను దీనికోసము. మాకు అవ్వలేదనమాట, సిక్స్ మంత్స్ సిక్స్ డేస్కి చేయాలని తెలిసేసరికి six months six days complete అయిపోయాయి అనమాట. అందుకోసమే సెవెంత్ మంత్లో వెంటనే ముహూర్తం కట్టించి చేసేస్తున్నాం అనమాట. హాయ్ అండి, హాయ్ హాయ్. ఇంకా అన్ని హాయ్ మెసేజ్లే వచ్చాయనమాట. తర్వాత మెయిన్ అమ్మ జర్మనీకి వైట్ వైట్ హౌస్ ప్రోడక్ట్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఏదో పెట్టారు సంథింగ్, నాకు అది అర్థం కాలేదు. So cute little Lenisha, thank you అండి. సో గుడ్ చిట్టల్లి, God bless you, thank you అండి. సూపర్ వ్లాగ్ ధరణి అక్క, God bless you, be happy, take care of your children, thank you so much అండి. Congrats Dharani, cute Lenisha, thank you. మీ పాపకి ఎన్ని మంత్స్ ఇప్పుడు సిస్టర్? సెవెంత్ మంత్ రన్నింగ్ అండి, స్టార్ట్ అయ్యింది ఇంకా. నైస్ వీడియో సిస్టర్, క్యూట్ పాప, thank you అండి. బెడ్రూమ్లో తినకూడదు ధరణి గారు, ఓకే అండి. ఈ మధ్య వేడికి ఉండలేక ఇక్కడికి తెచ్చుకొని కింద తినేస్తున్నాం. ఎనీవే చాలా thanks. ఇక్కడ నుంచి తినకుండా బయట తినడానికి ట్రై చేస్తాం, ఓకేనా. మీ సారీ బాగుంది, చాలా thanks అండి. లెనిషా వెరీ యాక్టివ్ బేబీ, దీర్ఘాయుష్మాన్ భవ, thank you అండి, thank you so much. నాకు సేమ్ మీ పాప పుట్టినప్పుడే నాకు బాబు పుట్టాడు, కానీ బాబు కక్కుతూనే ఉన్నాడు, ఏదైనా సొల్యూషన్ చెప్పండి. అంటే మీరు ఏం పెడుతున్నారు చూసుకోండి. పిల్లలకి మనం అదే ఫుడ్ వాళ్ళు పెట్టిన తర్వాత అది నచ్చలేదు కక్కారని అంటే ఒక అది ఆఫ్ చేయాలి అని అర్థము. లేదు మిల్క్ కంటిన్యూస్గా మీవే తాగుతుండి, మదర్ మిల్క్ ఫీడ్ చేస్తుండి కక్కుతున్నాడు అని అంటే ఒకసారి వెళ్ళి డాక్టర్కి చూపించండి. ఎందుకంటే కక్కుతున్నప్పుడు మళ్ళీ అదే పెట్టొద్దు అంటారు, సంథింగ్ వేరే మార్చమంటారు. ఒకసారి డాక్టర్కి వెళ్తే మంచిది ఆన్లైన్లో అడిగే బదులు. సో క్యూట్ పొట్టి, thank you. Hi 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 అక్క, హాయ్ అక్క.
ఫైనల్గా అయిపోయాయండి మెసేజ్లు అన్నీ. టోటల్గా ఎయిటీ ఫోర్ మెసేజెస్ వచ్చాయన్నమాట. ఈరోజు వీడియోలో ప్రతి ఒక్క మెసేజ్ చదివాను. ఒక టూ మెసేజెస్ వచ్చారు కొంచెం నెగిటివ్గా అన్నారు. అవి అదే నెగిటివ్ కాదు, సారీ, బ్యాడ్గా అన్నారనమాట. దానికోసం అయితే నేను చదవలేదు. నీకు ఓవర్ యాక్షన్ గేరా అది ఇది అనుకొని, సో అనుకున్న వాళ్ళు అనుకునే ఉంటారు, పట్టించుకోకూడదు. యాక్చువల్గా మా ఇంట్లో వాళ్ళైతే ఇప్పుడప్పుడే వద్దు అన్న ప్రసన్న తొమ్మిదో నెలలో అప్పుడు గీతకి చేసినట్టే చేద్దామని అన్నారు. బట్ మీ నేనే ఒప్పుకోలేదు అనమాట. ఎందుకంటే గీతక ఇప్పుడు తినడానికి చాలా మారం చేస్తుంది. అందుకోసమే లెనిషాకైనా ఇప్పటి నుంచైనా కరెక్ట్గా ఫుడ్ పెట్టాలి, టైం ప్రకారం తనకి పెట్టేసి పెంచాలి. తర్వాత గీతులాగా తను ఇబ్బంది పడకూడదు, గీతకి జరిగినట్టు తనకి జరగకూడదు అని ఆలోచించి ఫస్ట్ పాపతో ఎక్స్పీరియన్స్ అయ్యి ఇప్పుడు నుంచే వాళ్ళకి ఫుడ్ అలవాటు చేస్తే మంచిది. అదే డాక్టర్ డాక్టర్స్ కూడా నాకు చెప్పింది, సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ లోపు మనం ఫుడ్ అలవాటు చేయగలిగితే తర్వాత మీరు హ్యాపీగా ఉండొచ్చండి. ఇప్పుడు అలవాటు చేస్తారు అనుకోండి వాళ్ళు తినేస్తారు, అదే తర్వాత అలవాటు చేసామని అనుకోండి వాళ్ళు తినడానికి సరిగ్గా నచ్చరు, మిల్క్ మీద ఆధారపడిపోతూ ఉంటారని చెప్పేసి. అందుకోసమే ఫుడ్ ఇప్పుడు అలవాటు చేయడానికి కారణం అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Lots of love. Bye.